ఓ నవీన భారతీయులారా, లేండి, లేచి నిలబడండి, మీ స్వస్వరూపాన్ని ప్రకటించండి, మీలో ఉన్న బ్రహ్మాన్ని ప్రకాశింపచేయండి, మీ సమ్మోహనాన్ని విడిచిపెట్టండి, మీ సత్య స్వరూపాన్ని మీరు తెలుసుకోండి. దానికి కావలసిన మార్గమంతా మన శాస్త్రాల్లోనే ఉంది. ప్రతివానికి వాని స్వస్వరూపాన్ని బోధించండి. నిద్రలో మునిగి ఉన్న జీవిని ఎలుగెత్తి పిలవండి. అతడెలా మేల్కొంటాడో మీరే చూడగలరు. ఆ సుప్త జీవి మేల్కొని స్వస్వరూప జ్ఞానంతో కార్యపరుడైనప్పుడు అతనికి శక్తి వస్తుంది, తేజస్సు వస్తుంది, శుభం కలుగుతుంది, పవిత్రత కలుగుతుంది. ఉత్కృష్టమైనదంతా కూడా అతన్ని వరించి తీరుతుంది.